అంటే పార్టీలో చాలా మంది సీనియర్స్ ఉన్నారు కదా, అసలు మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
అదే ఇప్పుడు పార్టీలో ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు, సీనియర్ సూచనలు తీసుకుంటాం, సీనియర్లు తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చే గైడెన్స్ తీసుకుంటాం.
ఉన్నారు. ఉమ్.
ఇప్పుడు కాలం కలిసి వస్తే ఏది మనం చెప్పలేం.
ఉమ్.
అంటే మన హార్డ్ వర్క్ అంటే ఒక సామాన్యుడికి తప్పనిసరిగా ఒక గుర్తింపు వచ్చింది, ఒక కార్యకర్తగా కార్యకర్తలు తిరిగినోడికి ఒక గుర్తింపు వచ్చింది.
ఆ.
సో కామన్ మ్యాన్ ఈరోజు నా దగ్గర రావడం చాలా ఈజీ.
ఆ.
నేను ఎవరు ఫోన్ చేసినా నాకైతే దేవుడి దయ వల్ల అప్పులు ఎవరు లేరు కాబట్టి ఎవరు ఫోన్ చేసినా కూడా ప్రతి ఒక్కరు ఫోన్ నేను లిఫ్ట్ చేస్తాను, వాళ్ళ సమస్య వింటాను.
<laughs> ఓకే.
సో తప్పనిసరిగా ఏదున్నా కూడా పార్టీ ఈరోజు గుర్తించింది యువనేత నారా లోకేష్ గారు.
ఉమ్.
నిజంగా ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్, ఆ బ్లెస్సింగ్స్తోనే తప్పనిసరిగా ఆయన చెడ్డ పేరు రాకుండా
ఉమ్. ఇక్కడున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా సపోర్ట్ చేశారా?
నేను నేటికి ఈ నిమిషానికి కూడా అందరు గౌరవ ఎమ్మెల్యేల సహకారంతోనే నేను ఈరోజు నీట్గా నా పదవిలో ఉండి నాకున్న డ్యూటీస్ నేను ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాను.
ఉమ్. ఉమ్. ఈ పదవిలో ఉన్నారు. ఉమ్. ఉమ్.
వాళ్ళ సహకారం లేనిదే ఏమీ చేయలేం.
అందరూ బాగుంటారు మీతో.
నిజంగా వాస్తవం అందరు ఎమ్మెల్యేలు కూడా నిజంగా ఒక సోదరులాగా గైడ్ చేస్తూ అలా కాదు ఈ విధంగా వెళ్ళాలి, నువ్వు అలా చేస్తే ఇన్కమ్ ఈ విధంగా జనరేట్ అవుతుంది విఎంఆర్డీఏకి అంటే గైడ్ చేయడం వల్లే నిజంగా ఒక నాకు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే అందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని చేయడం.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
సో కోఆర్డినేషన్ చేసుకుంటే ఏ రోజు కనుక మనకి విభేదాలు ఉండవు కాబట్టి తప్పనిసరిగా స్థానిక ఎమ్మెల్యేల సహకారంతోనే నేను ఈరోజు VMRDA చైర్మన్గా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాను.
ఉమ్. ఉమ్.